AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. వాలంటీర్లు అందరూ కూడా మమ్మల్ని ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటారు అని ఎదురు చూస్తూ ఉన్నారు కదా. మీరు విధుల్లోకి జాయిన్ అవ్వటానికి మనకైతే మంచి అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అవుతారు, అలాగే మీ జీతాలు ఎప్పటి నుంచి పడతాయి, పెండింగ్లో ఉన్న జీతాలు, దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్తాను. ఈ అప్డేట్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చింది, జెన్యూన్గా అందిస్తున్నాను, అంతేగాని నా సొంతంగా అయితే చేయట్లేదు. చాలామంది కమెంట్ సెక్షన్లో చాలా మీకు చంద్రబాబు గారు చెప్పారా అది ఇది అంటున్నారు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషనే మీకు అందిస్తున్నాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా ఎప్పటి నుంచి విధుల్లోకి ఎప్పటి నుంచి అని వెళ్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, మా జీతాలు ఎప్పుడు పడతాయి అని చెప్పి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనం జీతాల గురించి చూసుకున్నట్లయితే చాలామందికి 3 నెలల జీతాల బిల్లులు అయితే పెట్టారు. కొన్ని కొన్ని జిల్లాలలో అందరికీ కూడా పెడతారు. ఆ జిల్లాలకు సంబంధించి సచివాలయ అధ్యక్షులు ఉంటారు కదా, అసోసియేషన్ అధ్యక్షులు, వాళ్ళైతే మాట్లాడి ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ఒక్క సచివాలయానికి సంబంధించి బిల్లులు అయితే పెట్టుకుంటూ వస్తున్నారు. చాలామందికి 3 నెలల నుంచి బిల్లులు అయితే పెడుతున్నారు. ఇంకా పడకుండా ఉన్న వాళ్ళకి, ఇంతవరకు బిల్లు పెట్టకుండా ఉన్న వాళ్ళు కూడా వీరైతే పెడతారు. ఒకవేళ మీకు పెట్టారో లేదో తెలుసుకోవాలనుకుంటే మీకు నిధి యాప్ ద్వారా అయితే మీరైతే తెలుసుకోవచ్చు. మీరు వెబ్సైట్లో పెట్టి ఉంటారు కాబట్టి నిధి వెబ్సైట్, ఆ వెబ్సైట్లో మీ ఆధార్ నెంబరు, మీ వాలంటీర్లకు సంబంధించిన ఐడి ఉంటుంది. అవి ఎంటర్ చేస్తే అప్పుడు మీకు వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ విధంగా మీకు బిల్లులు అనేది పెట్టారో లేదో అని తెలుస్తుంది. చాలామందికి అయితే బిల్లులు పెట్టారు, ఇది 100% కరెక్ట్గా చెప్తున్నారు. అందరికీ అయితే కొంతమందికి అయితే బిల్లులు పెట్టారు, మిగతా వాళ్ళకి బిల్లులు పెట్టడం వాళ్ళకు కూడా త్వరలోనే వాళ్ళకు కూడా బిల్లులు అనేవి పెడతారు. మరి విధుల్లోకి ఎప్పటి నుంచి జాయిన్ అవుతాము అని చూసుకున్నట్లయితే ఆల్రెడీ వరద ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వరద బాధితులందరికీ కూడా వాలంటీర్లు వాళ్లకు కావలసిన సరుకులు కావచ్చు, ఏదైనా దుప్పట్లు కానీ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ చేతనే పంపిణీ చేయబడుతున్నాయి. ఆ వరద బాధితులకు ప్రతి ఇంటికి వాలంటీర్లు అయితే వెళ్ళి వాళ్ళందరి ఇల్లులనంతా కూడా చెక్ చేసి వాలంటీర్లు అంతా కూడా వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి చెక్అవుట్ అయితే చేస్తున్నారు. ఎందుకు చేశారు అంటే మీ ఇంటికి ఎంతవరకు ఈ నీళ్ళల్లో ఉండిపోయింది, ఏ వస్తువులు పాడయ్యాయి అని ప్రభుత్వం తెలుసుకోమని చెప్పేసి వారికైతే చెప్పటం జరిగింది. ప్రభుత్వంతో పాటు వాళ్ళైతే వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఎన్ని కార్లు, బైక్లు ఇవన్నీ కూడా ఎవరెవరికి ఎంత ఇబ్బంది అయిందని ఆ వివరాలన్నీ కూడా సేకరించి ప్రభుత్వానికైతే చెప్పటం అయితే జరిగింది. ప్రభుత్వ అధికారులతో పాటు ఈ వాలంటీర్లు కూడా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వారు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళైతే వాళ్ళ విధులనైతే నిర్వహించటం జరిగింది. అయితే మనకు కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అవుతారని చూసుకున్నట్లయితే నిన్ననే మనకు దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే పెన్షన్ అనేది, అంటే పెన్షన్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. పెన్షన్ అనేది అక్టోబర్ నుంచి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అక్టోబర్ నుంచి అయితే అప్లై చేసుకోవచ్చని చెప్పేసి నిన్ననే మనకు అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ పెన్షన్కు సంబంధించి సచివాలయం వాళ్ళు, వాలంటీర్లు ఇద్దరూ కూడా పెన్షన్దారులకు దరఖాస్తు చేస్తారు. అయితే చాలా మంచి న్యూస్ అని చెప్పాల్సిందే ఇది. పెన్షన్దారులు వాళ్ళ పేర్లు సచివాలయం వాళ్ళ ఇద్దరు కూడా, అంటే పెన్షన్ కోసం సచివాలయం వాళ్ళు, వాలంటీర్లు పెన్షన్ అనేది మంజూరు చేయడానికి వీరిద్దరూ కూడా సహాయపడతారని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇది న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. ఆంధ్రప్రభ పేపర్లో కూడా రావటం జరిగింది. వాలంటీర్లు కూడా అయితే దీనికి వాలంటీర్లు దరఖాస్తులని చేయాలి, పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి చెప్పటం అయితే జరిగింది. ఇది మీకు చెప్పుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఈ నెల క్యాబినెట్ మీటింగు 18వ తారీఖు జరుగుతుంది. నాకు తెలిసైతే ఆ రోజు క్లియర్ అండ్ క్లారిటీగా అయితే వాలంటీర్లకి చెప్తారు అక్టోబర్ 1వ తారీఖు నుంచి విధుల్లోకి జాయిన్ అవ్వాలని చెప్పేసి. ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా అక్టోబర్ 1వ తారీఖు నుంచి విధుల్లోకి అయితే జాయిన్ అవుతారు. ఎందుకంటే ఆ పెన్షన్ వాళ్ళందరికీ కూడా చెప్పారు కదా, అక్టోబర్ 1వ తారీఖు నుంచి మీరందరూ కూడా పెన్షన్ అయితే అప్లై చేసుకోవాలని చెప్పారు. అది కూడా మీకు సచివాలయం వాళ్ళు, వాలంటీర్లు ఇంటికి వచ్చి మీకైతే అప్లై చేస్తారని చెప్పి మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. న్యూస్ ఛానల్స్ అయినా కూడా ఈ న్యూస్ని చెప్పారు, పేపర్లో కూడా ఇదైతే వచ్చింది. ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకుని చెప్తున్నానండి. ఎందుకంటే ఇంతలా చెప్తున్నాను, చాలామంది అంటున్నారు పోయినసారి కూడా చెప్పారు, మీకు చంద్రబాబు నాయుడు గారు వచ్చి చెప్పారా, లేకపోతే మీకు ఎవరు వచ్చి చెప్పారు, pawankalyan గారు వచ్చి చెప్పారా అంటున్నారు.
మామూలుగా అయితే కామెంట్ సెక్షన్లో చేస్తూనే ఉన్నారు. నేనైతే దాన్ని కమెంట్స్ని అయితే డిజేబుల్ చేయొచ్చు, కానీ కొంతమంది పెట్టే కమెంట్స్ వల్ల ఇంకొంతమంది ఇన్ఫర్మేషన్ అడుగుతూ ఉన్నారు, వాటికి ఆన్సర్ చేయాలి కదా. అందుకని నేను కమెంట్ బాక్స్ని ఓపెన్ చేసే ఉంచుతున్నాను. ఈ విధంగా ఈ నెల 18వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ మీటింగ్లో ఇంకేమీ ఉండదు. ఖచ్చితంగా కూడా ఆ మీటింగ్లో మాత్రం వాలంటీర్లను అందరూ కూడా జాయిన్ అవ్వాలని దాని గురించి అయితే చెబుతారు. అలాగే రాజీనామా చేసిన వాళ్ళ గురించి మాట్లాడుకున్నట్లయితే కేవలం అసోసియేషన్ అధ్యక్షులు అందరూ కూడా రాజీనామా చేసిన వాళ్ళందరూ కూడా తీసుకోవాలి. వాళ్ళందరూ కూడా బలవంతంగా రాజీనామా చేయబడ్డారు, వారందరినీ కూడా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వంతో అయితే అధికారులతో అయితే అందరితో కూడా చెప్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం దీనికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఈ విషయం మాత్రం ఇంతవరకు అయితే దాని యొక్క డీటెయిల్స్ వివరాలు అయితే రాలేదు. ఈ విషయం పట్ల ఎలాంటి విషయం బయటికి రాలేదు కాబట్టి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఇంతవరకు అయితే తెలియలేదు. ఒకవేళ రాజీనామా చేసిన వాళ్ళని తీసుకుంటారా తీసేస్తారా అని దీని గురించి కూడా నాకు తెలిస్తే వెంటనే కూడా ఈ అప్డేట్ని మీకు అందిస్తాను. కానీ మామూలుగా వాళ్ళు మాత్రం మమ్మల్ని తీసేస్తున్నారని చెప్పేసి రాజీనామా చేయని వాళ్ళైతే అస్సలు భయపడొద్దు, వాళ్ళని అసలు ఏమీ తీసేయరు. అక్టోబర్ 1వ తారీఖు నుంచి మీరు ఖచ్చితంగా కూడా అయితే జాయిన్ అవుతారు. ఇదే మాట కదా 2 నెలల నుంచి అని చెప్తున్నారని చాలామంది అయితే డౌట్ రావచ్చు. ప్రభుత్వం అని చెప్పింది కానీ అని ఆ రోజు న్యూస్ పేపర్లు అయితే రాలే, ఈ రోజైతే న్యూస్ పేపర్లు అయితే రావటం జరిగింది కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, వాలంటీర్ల చేత సచివాలయం వాళ్ళ చేతన పెన్షన్ మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలను అయితే జారీ చేసింది. ఇక ఈ వాలంటీర్లు ఇన్నాళ్ళు చాలామందికి అయితే ఉపయోగపడ్డారు, అది క్లియర్గా తెలిసిపోయింది. మొత్తానికైతే వాలంటీర్ వ్యవస్థ అనేది రాబోతుందండి. దానివల్ల అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్లు వస్తే బాగుంటుందని. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ త్వరలోనే వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ చేరాలి కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. ప్రతి ఒక్క చాలామంది వాలంటీర్స్ ఎదురు చూస్తున్నారు కాబట్టి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.